నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఆసక్తికరమైన పరిశోధనాత్మకమైన జ్యోతిష్య వీడియో తీసుకురాబోతున్నానండి. అంతకంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ ఆదరణతోటి నేను ఒక రెండు కొత్త ఛానళ్ళు స్టార్ట్ చేస్తున్నాను చేశానండి యూట్యూబ్లోనే. ఒకటి డబ్బుకు సంబంధించిన అన్ని వివరాలు తెలిపే మనీ మంత్ర అనే ఛానల్ ఒకటి, మరొకటి జ్యో జర్నలిజం మీద జర్నలిస్ట్ వాయిస్ అనేది ఒక కొత్త ఛానల్ కూడా నేను ప్రారంభించానండి. పొలిటికల్ వ్యూస్, సినిమా రివ్యూ రివ్యూస్ ఉంటాయి అందులో. అలాగే మనీ మంత్ర అనే ఛానల్లో మీకు డబ్బు సంపాదించడం ఎలా, డబ్బుకి సంబంధించిన పొదుపు ఎలా చేయాలి, డబ్బుకు సంబంధించిన ఒక కంప్లీట్ నాలెడ్జ్, అసలు మనీ కూడబెట్టడం, దాని సేవింగ్స్ ఎన్ని విధాలు అనే దాని మీద నా నేను ఇప్పటికే దాని మీద ఒక పుస్తకం కూడా రాసి ఉన్నాను. నేను నా యొక్క పాఠకులకి, నా యొక్క వ్యూవర్స్కి ఈ యొక్క కొత్త కొత్త డబ్బు మీద చాలా పరిశోధనాత్మకమైన నేను కొన్ని పుస్తకాలు కూడా రాశాను. డబ్బు గురించి చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల చాలా ఆర్థిక కష్టాలు, సమస్యలు చిక్కుకుంటున్నారు జనాలు. దాన్ని నేను సరిచేయడానికి ఈ మనీ మంత్ర అనే ఛానల్ని స్టార్ట్ చేస్తున్నానండి. దయచేసి మనీ మంత్ర అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆస్ట్రో వాయిస్ అనే హిందీ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్ట్రో వాయిస్ హిందీ అనే ఛానల్ కూడా మనదే, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు మీరు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు రెండు ఛానల్స్ ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ వాయిస్ ఈ ఛానల్లో పొలిటికల్ అండ్ సినిమా న్యూస్ ఉంటాయండి, ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఉంటాయి. మీరు ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నేను డిస్క్రిప్షన్లో నేను పెడుతున్నాను లింక్, ఆ లింక్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మీరు ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలుగుతారు. ఇక విషయానికి వస్తే నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే, ఈ యొక్క సంక్రాంతి నుంచి ఈ మూడు రాసులకి ఏలినాటి శని నుంచి కాస్త రిలీఫ్ అనేది వస్తుందండి. ఏమిటా మూడు రాసులు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ సృష్టి ఆస్ట్రో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవగ్రహాలు అనే ఛానల్ని కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తున్నానండి. జనవరి పదిహేను నుంచి సంక్రాంతి నుంచి వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశి ఈ మూడు రాశులకు ఏలినాటి శని జరుగుతుందని అందరికీ తెలిసిందే. కాస్త ఈ సంక్రాంతి నుంచి కొద్దిగా ఊరట లభించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊరట అంటే ఏదో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఈ సమస్యల నుంచి, కొద్దిగా కష్టాల నుంచి గట్టెక్కేందుకు అవకాశాలు ఉన్నాయి. కొంచెం వారికి ఈ మూడు రాశుల వారికి కొద్దిగా ఒక రిలీఫ్ అనేది వస్తుంది. అన్ని విధాలా కొంచెం పనులు ముందుకెళ్తాయి. ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, కొద్ది కొద్దిగా అభివృద్ధి అనేది ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ జరిగేందుకు అవకాశాలు ఈ సంక్రాంతి నుంచి కనిపిస్తున్నాయండి. కావున ఈ మూడు రాశుల వారు కాస్త సంతోషంగా ఉండే సమయం అనేది కొద్దిగా దగ్గరలో ఉందండి. ఈ పదిహేనవ తారీఖు నుంచి, సంక్రాంతి నుంచి ఈ మూడు రాశుల వారికి ఒక థర్టీ పర్సెంట్ మార్పు అనేది, పాజిటివ్ మార్పు అనేది వస్తుందండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి నేను మీ ముందుకు వస్తున్నాను. నమస్తే. మీ వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. దీనికి నా మీ యొక్క ఐదు ప్రశ్నల సమాధానం తెలుసుకోవాలంటే ఐదు ఐదు వందల రూపాయలు, పూర్తి జాతకానికి అయితే వెయ్యి రూపాయలు ఇండియాలో అయితే, అదే అమెరికా ఇతర దేశాల్లో నుంచి అయితే నా ఫీజు రెండు వేల రూపాయలు అండి. నమస్తే.